హాయ్ అండి, welcome back my channel. నేను మీ మల్సాని లతారెడ్డి. ఈరోజు వీడియో వచ్చేసి నువ్వుల లడ్లు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నేను తెల్ల నువ్వులతో చేస్తున్నానండి. నువ్వులు అనేటివి ఒక కప్పు తీసుకున్నాను. అవి పచ్చి స్మెల్ పోయే వరకు వేంపుకోవాలి. వేరుశనగ కూడా వేంపుకోవాలండి. సిమ్లోనే వేంపుకుంటే బాగా వేగిపోతాయి, ఈక్వల్గా వేగుతాయండి. తర్వాత పల్లీలు అనేది పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. బెల్లం అనేది 2 ముద్దలు తీసుకొని తురిమి పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వేరుశనగ, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. ఇంకా పెద్ద డేక్సా అనేది తీసుకొని అందులోకి నువ్వులు, వేరుశనగ వేసానండి. బెల్లము మూడింటిని ఈక్వల్గా తీసుకున్నాం కదా. వీటిని బాగా కలిపేలాగా మొత్తం మిశ్రమం మొత్తం మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఒక మిక్సీ జార్లోకి ఈక్వల్గా వేసుకుంటూ రావాలండి. అంటే కొంచెం కొంచెమే వేయాలి, ఎక్కువ వేయకూడదు. మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి, కచ్చాపచ్చగా చేసుకోకూడదు. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమం మనకు లడ్లు అనేటివి ఏ సైజులో కావాలో చుట్టుకోవాలి. చూడండి ఎలా వచ్చేస్తుందో. మొత్తం పౌడర్ ఇలా చేసి పెట్టుకున్న తర్వాత లడ్లు అనేటివి చుట్టుకోవాలి. పిల్లలకి ఇట్లాంటివి చేసి పెట్టడం వల్ల చాలా హెల్తీగా పెరుగుతారు, బలంగా ఉంటారు. ప్లస్ గ్రోత్ కూడా ఎక్కువ వస్తుందండి. అంటే రక్తహీనత కూడా పెంచుతుంది, పిల్లల ఎదుగుదలను పెంచుతుందండి. కాబట్టి పెరిగే పిల్లలకి ఇలాంటివి అనేటివి చేసి పెట్టాలి, చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఒకసారి ట్రై చేయండి. ఇదే వీడియోలో నేను చిలకడ దుంపలు ఎలా ఉడకబెట్టాలో కూడా చూపిస్తున్నాను. వీడియో లెంత్ తక్కువ ఉండడం వల్ల కాబట్టి ఇదే వీడియోలో పెడుతున్నాను చూడండి. ఒక గంట అనేది చిలకడ దుంప నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా నానబెట్టిన తర్వాత నీట్గా వాష్ చేసుకొని మొత్తం 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. చుట్టూ అంటే ఇటు సైడ్ అటు side 2 sides corners cut చేసి పెట్టుకోవాలి ఇరువైపులా. అలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత
ఒక పెద్ద ప్రెషర్ కుక్కర్ అనేది తీసుకున్నానండి.
ఒక పెద్ద అదే అండి, సారీ,
ప్రెషర్ కుక్కర్లో ఈ గడ్డలు అనేటివన్నీ యాడ్ చేస్తున్నాను ఒక్కొక్కటి పెట్టుకుంటూ. చూడండి, ఈ గడ్డలు అనేటివి ఒక్కొక్కటి తీసుకున్న తర్వాత అందులోకి 2 స్పూన్ల నెయ్యి, కొద్దిగా బెల్లం, చిటికెడు ఉప్పు యాడ్ చేస్తున్నాను. చూడండి, ఆవిరితోనే ఉడకబెడుతున్నాను. ఇందులో ఉండే విటమిన్స్ కానీ పోషకాలు కానీ ఏవి పోకుండా ఉంటాయి. 2 స్పూన్స్ అనేది నెయ్యి వేసాను, కొద్దిగా బెల్లం, చిటికెడు ఉప్పు వేస్తున్నానండి.
ఇలా ఆవిరితో ఉడకబెట్టుకోవడం వల్ల టేస్ట్ బాగుంటాయండి. టేస్ట్ బాగుంటాయి, ప్లస్ మనకి పోషకాలు అనేటివి కూడా పక్కకు పోకుండా ఉంటాయి. ఒకసారి చూడండి. ఇప్పుడు ఇలా ఎందుకు షేక్ చేస్తున్నానంటే నెయ్యి, బెల్లం, సాల్ట్ ఈక్వల్గా కలవాలని, ఆ గడ్డకనేది స్వీట్నెస్ పట్టాలని, బెల్లం అనేది కరిగిపోతుందండి నెయ్యిలో పడి. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న బౌల్లోకి నేను ఒక టీ గ్లాస్ వాటర్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే ఈ టీ గ్లాస్ వాటర్ అనేది ప్రెషర్ కుక్ లోపలే పెట్టేస్తున్నాను. ఆ హీట్కి ఆవిరి అనేది చుక్క చుక్క డ్రాప్ డ్రాప్ అనేది పడుతుంది, అడుగు అంటకుండా ఉంటుంది కాబట్టి పెడుతున్నాను. ఒకసారి ఇలా ఉడకబెట్టి చూడండి, టేస్ట్ అయితే సూపర్ వస్తాయి. చాలా హెల్తీగా కూడా ఉంటారు. వీటిలో కూడా వీటిని స్వీట్ పొటాటో అని కూడా అంటారండి. చాలా హెల్తీగా ఉంటారు తినటం వల్ల. చూడండి ఎలా ఉడికిపోయాయో చూపిస్తున్నాను. మీరు ఏం వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కనుక ఉడకబెట్టుకున్నారంటే తొందరగా ఉడికిపోతుంది. ప్లస్ అందులో ఉండే పోషకాలు కానీ ఏమైనా విటమిన్స్, మంచి పదార్థాలు ఏమైనా కానీ ఉన్నప్పుడు మంచిటి పోషకాలు ఏమైనా ఉన్నా కానీ పక్కకు పోకుండా ఆవిరితోనే ఉడికిపోతాయి కాబట్టి బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ వస్తాయి. వాటర్తో ఉడకబెట్టడం వల్ల చప్పగా వస్తుంది, ప్లస్ టేస్ట్ వెళ్ళిపోతుందండి. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ వచ్చాయి. ఒకసారి ట్రై చేసి ఇలా కూడా ఉడకబెట్టి చూడండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా ఉడకబెట్టి పెట్టడం వల్ల. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel.